అమ్మ నమస్తే, మీరు వ్యవసాయ కూలియా?
నమస్తే. కూలీ వ్యవసాయం కూలీలమే.
భూమి లేదా మీకు?
భూమి లేదు, జాగలేదు, ఏది లేదు.
revanth reddy గెలిస్తే నేను అధికారంలోకి వస్తే వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తాను, మీకు ఏమైనా ఇచ్చిండా?
రూపాయి ఇయ్యలే, రూపాయి ఇయ్యలే.
రూపాయి ఇయ్యలేదు.
ఇదివరకు వాని ముఖమే లేదు. వాని ముఖమే లేదు. ఇదివరకు రూపాయి ఇయ్యలేడు. కరెంటు బిల్లు మాఫీ చేస్తాడు, కరెంటు బిల్లు మాఫీ చేయలేడు. గ్యాస్కి 500 చేస్తాడు, అది చేయలేడు. ఏం చేయలేడు. కూలీలకు వాడు ఏం చేయలేకవే అప్పుడు చేసినాయి 6 కిలోల బియ్యం అవే వస్తున్నాయి. కూపన్ బియ్యం గిట్ట ఏం చేయలేడు వాడు మాకు.
ఓకే.
ఏం తక్కువ చేయలేడు వాడు. 2500 వేస్తాడు, అవి వేయలేడు, ఏం చేయలేడు.
సిలిండర్ 500 సిలిండర్ వస్తున్నారు, అస్సలు వస్తలేదా?
వస్తలేదు, వస్తనే లేదు.
మీకు సొంత ఇల్లు ఉందా, గుడిసె ఉందా?
లే ఇల్లు ఉంది, ఇల్లు కట్టుకున్నాం. సునీత అప్పుడు ఆమె ఇచ్చినుండే మాకు, సునీత రెడ్డి.
సునీత రెడ్డి వాకిటి
అప్పుడు వచ్చింది ఇల్లు ఒకటి ఉన్నది, అప్పుడు వచ్చింది, ఇప్పుడు లేదు.
అంతే.
అంతే. ఇప్పుడు ఏం చేయలేడు. వేసి వేస్ట్ అయిపోయింది వీనికి గెలిపించి.
12,000 అయితే రాలేవు మీకు.
రూపాయి రాలేదు ఇది వరకు. రూపాయలు ఆడే పింఛన్ చేస్తారు, అలా పింఛన్ కూడా చేయలేడు.
పింఛన్ కూడా వస్తలేదా నీకు?
ఏం లేదు. మా ఆయన 60 ఏళ్ళు ఉన్నాయి, ఆయన 70 ఏళ్ళు ఉన్నాయి, 60 ఏళ్ళు వెళ్ళినాయి. వాడు ఏమి ఇయ్యడు, పింఛన్ ఇయ్యడు, ఏమి ఇయ్యడు.
4,000 ఇస్తాను ఇప్పుడు గెలిస్తే.
రూపాయి ఇస్తలేడు వాడు, రూపాయి ఇస్తలేడు. వాడు ముఖమే లేదు. లేదు.
ఇప్పుడు ఒకవేళ ఇటు ముఖ్యమంత్రికి ఇట్లా వస్తే ఏం అడుగుతారు ఆయనకి?
ఆయన ముఖ్యమంత్రి ఇక్కడికి వస్తున్నా, ముఖ్యమంత్రి మా ఊరికి ఎప్పుడు వచ్చిపోతాడు దొంగోడు. ఎన్నడూ వస్తాడో, కూలోళ్ళు పోయినాక వస్తాడు. అంతే. భూమి లేదు, జాగలేదు, ఏం లేదు. మా లేని వాళ్ళకన్నా చెయ్యాలి కదా. కూలోళ్ళకి చేస్తా చేస్తా అన్నాడు, ఏం చేయలేదు. ఆ రోడ్డు చక్కగా లేదు, మా ఇంటి ముంగట తొవ్వ చక్కగా లేదు, ఒక స్తంభం లేదు, ఏది లేదు మాకు.
ఈ నవాబ్పేటకు రోడే లేదు కదా మీకు?
రోడ్డు లేదు, ఆ గలీలలో ఏ లేదు, ఏం చేయలేడు. ఏడ కూర్చొని కుబ్బడి కుదిరోలో తింటుడు వాడు. గంతే. వాడు చీపురుగడ్డలు పాలేవాడు గంతే. ఇంతకు ఎక్కువ ఏం లేదు.
ఇంకా 10 ఏళ్ళు కూడా మేమే అధికారంలో ఉంటా అంటుండ్రు revanth reddy.
ఉండని ఏం చేస్తాడు? పెన్నం పిల్లలకు మంచిగా వేసుకుంటాడేమో వాడు. పెన్నం పిల్లలకు బిల్డింగ్ కట్టుకొని మంచిగా మా ఉండు మనమని.
కేసీఆర్ పాలన బాగుందా, revanth reddy పాలన బాగుందా?
వాడు చక్కగా చేయలే, వీడు చక్కగా చేయలేడు, వాడు ఏం చక్కగా చేయలే.
ఇద్దరు చక్కగా చేయలేరా?
మా పిల్లల పెళ్ళికి ఇస్తాను, పైసలు ఏడే ఏం చేయలే. అదే వానికి ఇచ్చిండు.
కళ్యాణ లక్ష్మి రాలేదా?
రాలేదు మా పిల్లలకు. వచ్చినదా? రాలే. మా పిల్లలకు రానే లేదు. మా బిడ్డ ఉన్న ఒక పిల్ల చేసినప్పుడు రూపాయి ఇయ్యలేడు.
అందరు పెట్టుకున్నారు, చాలా మంది పెట్టుకున్నారు,
ఇయ్యలే, మాకు రాలే, ఇయ్యలే.
చాలా మందికి ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకుంటే కళ్యాణ లక్ష్మి కింద ఆడవాళ్ళకి, లేడీస్కి తులం బంగారం కూడా ఇస్తాను 1,00,000 రూపాయలతో పాటు కళ్యాణ లక్ష్మి కింద.
మా ఊరు ఎవరికైతే రాలేదు ఇంకా. ఇక మాకు ఒకటే పిల్లి ఉండే పెంపెళ్ళి చేసినాం. కానీ అవి గిట్ట ఇప్పుడు ఆ బంగారం 1,00,000 రూపాయలు వాని పెళ్ళానికి వేసుకొని భూములు ఉన్నవాడు పెళ్ళిళ్ళు చేస్తాడు. లేనోడు ఎట్లా చేస్తాడు చెప్పు? ఎట్లా చేస్తాడు లేనోడు? ఈ కూలి మీద పెళ్ళిళ్ళు చేస్తామా మేము? ఈ 300 కూలి పొద్దు మీద చేస్తే 300 మాకు. 300 మేము తినాలి, కరెంటు బిల్లు కట్టాలి, గ్యాస్ నింపించుకోవాలి. మరి మేము మా కడుపుకి వెళ్తుందా? బట్ట పొట్ట అంత వెళ్తుందా? ఈ 300 మాకు కూలి.
ఈ అప్లికేషన్ పెట్టుకోలేరు మీరు?
మస్తు పెట్టినాము, అన్ని ఏడు వారేసిపోయి ఒక్కటి రాలేదు మళ్ళా.
కరెంట్ బిల్లు చాలా మందికి అయింది అట్లా.
ఏం కాలేదన్నా. మొన్న కట్టిన 3,500 మొన్న కట్టిన.
ఇప్పుడు ఈ ఫ్రీ బస్సులు మంచిగానే ఉన్నాయి కదా?
మాకేమొద్దు, మేము ఏడాదికోసారి కానీ ఆ బస్సులు మాకు అవసరమే లేదు. ఆ బస్సు మాకు మేము ఎక్కుతలేము లేమన్నా, మేము కూలి చేసుకుంటాం.
ఫ్రీ బస్సు అసలు
మేము ఏడాదికి ఒకసారి గిట్ట బస్సు ఎక్కం, వాడే ఎక్కిపోయింది.
మీ ఆడోళ్ళే చాలా మంది ఉంటారు. మేము మొగోళ్ళకి ఎక్కడానికి.
ఆ దొంగలు పని లేని లంచాలు ఎక్కిపోతారు. మేము గీ కూలి చేసుకుంటున్నాం. మేము ఎన్నడూ ఎక్కం, ఎన్నడూ ఎక్కనే లేదు వాడు బస్సు వేసి నుంచి ఇప్పుడు పోలే.
ఒక్కసారి కూడా పోలేవు.
మాకేడికి మేము పోతే గీరికే, మేము పోతే గుమ్మడిదాలకు గిట్ట అది ఆటోలు 20 రూపాయలు పెట్టి ఆటోలో పోతున్నాం.
మీకు ఫ్రీ బస్ అవసరం లేదు అయితే?
మా ఉన్నోళ్ళకు ఉన్నదేమన్నా మాకేం పోము, మేము కూలి చేసుకొని బతుకుతాము. మరి ఆ సిటీ వాడు చాయ్ దాకా ఆడిపోతుందట హోటల్కి ఆడిది, అక్కడ వేసుకోమను అని. ఇక్కడ ఏం లేదు. ఆ బస్సులు గిట్ట ఇప్పుడు నే చూడు.